Welcome to S ten news. ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు చూసినట్టయితే మొదటగా సామాజిక తెలంగాణ దినపత్రికలో చూద్దాం. నిన్న ఏప్రిల్ ఫస్ట్న పేదవారికి సన్న బియ్యం అనే కార్యక్రమంలో మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా పకడ్బందీగా చేసింది. అదేవిధంగా చాలా చోట్ల మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా భువనగిరి జిల్లాలో రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరి అక్కడ సన్న బియ్యాన్ని పథకాన్ని అక్కడ పంపిణీ చేస్తూ పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యం. ఆరు లక్షల డెబ్బై ఆరు వేల నూట ఎనభై మందికి లబ్ధిదారులకు ఉచితంగా సన్న బియ్యం, రైతులు పండించిన పంటను ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెల్లడి. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీల్లో భాగంగానే ప్రతి పేదవాడికి కూడా వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున వాళ్ళు ఆ కార్యక్రమాన్ని నిన్న నుంచి ప్రారంభించారు. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఈ రేషన్ షాపుల ద్వారా రై బియ్యం కాకుండా నిత్యావసర వస్తువులు కూడా కొన్ని పంపిణీ చేసినప్పటికీ మరి మన దగ్గర మాత్రం సన్న బియ్యం, ఎందుకంటే మనం చూస్తున్నాం గత ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టిన పథకాన్ని ఈ పథకాన్ని అంచెలంచెగా ఈ రాజు నాడు దగ్గర కొనసాగుతుంది. కానీ నాణ్యమైన రైస్ మాత్రం ఎవరు కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం మాత్రం సన్న బియ్యం ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్క పేద రైతు కూడా తినడానికి అవకాశం. ఈరోజు మనం చూస్తున్నాం సన్న బియ్యం మార్కెట్లో యాభై నుంచి అరవై రూపాయల దాకా కిలో ఉంది. మరి ఇక్కడ ఒక రూపాయికే కిలో బియ్యం దొరకడం అనేది చాలా అంటే ప్రతి పేదవాడు కూడా చాలా లబ్ధి చేకూరే అంశంగా మనం చూడవచ్చు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంత బడ్జెట్ అయినా పర్లేదు సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుందో దాంట్లో భాగంగానే నిన్న నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ మనం సామాజిక తెలంగాణ పత్రికలో చూస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ భూ వివాదంపై ప్రభుత్వ దృష్టి, మంత్రితో సీఎం రేవంత్ సమీక్ష. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడు అట్టుడికి పోతుంది. ఎందుకంటే హైదరాబాద్ యూనివర్సిటీ భూముల్ని అవి ప్రభు ఎస్సీ ఎస్సీఎస్ భూములు అని చెప్పేసి నాలుగు వందల ఎకరాలకు ఏదైతే ఉందో దాన్ని మీరు యూనివర్సిటీ భూములు మీరు లాక్కొని పారిశ్రామికవేత్తలు అమ్ముకుంటారని చెప్పి మరి బీఆర్ఎస్, బీజేపీ కొన్ని అంటే కొన్ని సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా దాని మీద ఆందోళన చేస్తున్నాయి. దీని మీద మరి నిన్న రేవంత్ రెడ్డి మంత్రులతో సమీక్ష చేసి విపక్ష విమర్శలకు స్పష్టమైన సమాధానం, బిల్ల బిల్లిరావు చేతిలో ఉన్న భూములను కొట్లాడి సాధించుకున్నాం, మీడియా సమావేశంలో మంత్రులు భట్టి శ్రీధర్ బాబు వెల్లడించారు. అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే గతంలో రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ భూములని బిల్లీరావు అనే బడా పారిశ్రామికవేత్తకు కట్టబెట్టడం జరిగింది. మరి ఆనాటి నుంచి కూడా దాదాపు రెండు వేల నాలుగు అంటే ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆ భూములు అంటే ఎస్సీసీ కాకుండా అది కంప్లీట్గా ఎవరు ఆదరణ లేకుండా అది అక్కడ ఉన్నాయి. దాన్ని మరి ఆ రోజున్న రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రెండు వేల రెండు రెండు వేల నాలుగు రాగానే దాన్ని కోర్టుకు పోయింది. కోర్టు నుంచి పోయిన తర్వాత కూడా మళ్ళీ దాన్ని దాన్ని స్వాధీనం చేసుకోలేదు. స్వాధీనం చేసుకుని కానీ మళ్ళీ వాళ్ళు బిల్లీరావు మళ్ళీ కోర్టుకు పోయింది. అంటే కోర్టుకు పోయిన తర్వాత కూడా దాన్ని దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాని మీద కొట్లాడి ఆయన నిన్న విలేకరుల సమావేశంలో కూడా చెప్పాడు, నేను మంచిగా అడ్వకేట్లను పెట్టి సుప్రీంకోర్టులో కూడా దాన్ని కేసు వేసి కలవడం వల్ల ఈరోజు ఆ భూములు మన రాష్ట్రానికి వచ్చినాయి. అవి ప్రభుత్వ భూములు, ఎస్సీసీ భూములు కావు. దానికి సంబంధించిన ల్యాండ్ కూడా ఇంకా మూడు వందల తొంభై ఏడు ఎకరాల ల్యాండ్ కూడా వాళ్ళకి ఇచ్చినాం. ఇది కంప్లీట్గా ప్రభుత్వ భూమే. దీన్ని ఒక అంటే ఇతర దేశాల నుంచి వచ్చిన పారిశ్రామికవేత్తలకు ఇచ్చి ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మేము ఈ భూముల్ని మేము తీసుకుంటాం. అది కూడా ఎవరికి కూడా ఫ్రీకి ఇవ్వట్లేం. దాన్ని ఒక అంటే వేలం పాటలాగా పెట్టి దాన్ని అంటే దానివల్ల ఏంటంటే ప్రభుత్వాలు కూడా ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తుంది, మంచి కంపెనీలు వస్తున్నాయి. మంచి కంపెనీలు రావడం వల్ల నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయని చెప్పి వాళ్ళ ప్రభుత్వం చెప్తున్న లెక్కలు. మరి ఇక్కడనేమో ఒకరేమో పర్యావరణం మొత్తం కూడా నాశనం అయిపోతుంది, జంతువులు కూడా మొత్తం కనుమరుగయ్యే పరిస్థితి అని చెప్పేసి కొంతమంది దీని మీద ఆందోళన చేస్తారు. సరే, ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు మేలు చేయడంలో ముందుంటుందని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా భావిస్తున్నారు. ఆ వారి రాష్ట్ర ప్రజల ఆశలు కూడా మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వమ్ము చేయని చెప్పి సరే మనందరం కూడా ఆశించాల్సిన అవసరం ఎంతైనా. ఇకపోతే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి నేడు వక్స్ బిల్లుపై సమగ్ర చర్చ, బీఏసీ సమావేశం నుంచి కాంగ్రెస్ వాకౌట్, ఎంపీలకు విప్ జారీ చేసిన బీజేపీ. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే నాటి స్వతంత్ర రాకముందు నుంచి కూడా ముస్లిమ్స్కి వక్స్ బోర్డు భూములు అనేవి కొన్ని భూములు ఉన్నాయి. ఆ భూములు కంప్లీట్గా వాళ్ళ మసీదుకి సంబంధించి వాళ్ళ కులాలకు సంబంధించిన మాత్రం మాత్రమే ఉంటాయి. అవే వక్స్ భూములు అంటారు. కానీ దాన్ని వక్స్ భూములు ఏవైతే ముస్లింలకు ఉంటాయో ఆ భూములు మొత్తం గుంజుకోవాలని చెప్పి బీజేపీ నాయకత్వంలోని కేంద్రంలో మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని గుంజుకునే ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి లోక్సభలో దాన్ని బిల్లు ప్రవేశపెట్టి మరి ఆ భూములు లాక్కోవాలని చెప్పి ప్రయత్నం చేసి చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపించి నిన్న బీఏసీ సమావేశం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నిరసనగా వాకౌట్ చేసింది. అంటే దీని మీద సంపూర్ణమైన చర్చ జరగాలి. ఒక పన్నెండు గంటల చర్చ జరిగితే మాత్రం దీని మీద ఒక నిజమైన ఒక నిర్ధారణ వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంటే లేదు, ఎనిమిది గంటలే చాలని చెప్పేసి మరి అధికార బీజేపీ పార్టీ అనడం వల్ల దానికి నిరసనగా మరి కాంగ్రెస్ పార్టీ వాకౌట్ చేసినట్టుగా మనం ఈ పత్రికలో చూస్తున్నాం. అదేవిధంగా అన్ని వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం.
బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. అంటే ఈయన ఒకటే చెప్తుండు, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ అనేది కాకుండా అన్ని వర్గాల్ని మరి మా ప్రభుత్వం సరైన పద్ధతిలో చూస్తూ వాళ్ళని అభివృద్ధి చేయడానికి మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఆయన కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరో వార్త చూసినట్టయితే, లెక్కలు తీస్తే బొక్కలు విరుగుతాయి, ఎస్సీసీ భూములపై రామేశ్వరరావు కన్ను, ఎస్సీసీ భూములను ఆనాడు కిషన్ రెడ్డి ఎందుకు మాట్లాడలేరు, ఘాటుగా స్పందించిన టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్. ఇక్కడ ఇది ఇదొక మంచి ఆసక్తికరమైన వార్తలాగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఎస్సీసీ భూముల్ని ఆనాడు చంద్రబాబు నాయుడు ఒక బిల్లీరావు అనే వ్యక్తికి కట్టబెట్టినప్పుడు ఆ రోజున్న, నిజానికి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ చాలా చిన్న పార్టీ, కానీ మరి బీజేపీ ఉంది కదా, నేషనల్ లెవెల్ ఉంది కదా, మరి ఆ పార్టీ ఎందుకు ఫైట్ చేయలేదు అనేది మహేష్ కుమార్ గౌడ్ యొక్క ఆవేదన. దీని గిట్ట బయట తీస్తే చాలా విషయాలు బయటకు పడతాయి. మీరు కేవలం దాన్ని ఏదో ఒక రాజకీయం చేయడం ఉద్దేశంతో మీరు చేస్తుంది తప్ప దీంట్లో ఏం లేదని చెప్పేసి ఆయన అంటున్నాడు. అదేవిధంగా ఆ భూములపై రామేశ్వరరావు కన్ను, my home Rameshwar Rao తెలుసు మనందరికీ. My home Rameshwar Rao అంటే తెలంగాణలో ఉన్న అన్ని భూములను కూడా మన నాడు ముఖ్యమంత్రిగా ఉన్న నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ మొత్తం ఆయన ఎక్కడ కనబడితే అక్కడ ఈ భూమి నాకు కావాలంటే మాత్రం ఆ భూమిని రామేశ్వరరావు కట్టబెట్టిన వైనాన్ని మనందరం చూస్తున్నాం. దాని మీద విద్యార్థి లోకం కానీ నిరుద్యోగ జర్నలిస్టులు కూడా చాలా పోరాటాలు చేశారు. మళ్ళీ కూడా ఆ భూముల మీద రామేశ్వరరావు కన్ను వేశాడు. ఆ భూములు ఏ విధంగా కైవసం చేసుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తుందని చెప్పి టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఈ విధంగా అన్నట్టుగా ఈ పత్రికలో వచ్చింది. అదేవిధంగా ఇంకొక వార్త, నాగార్జున సాగర్లో దాసి సుదర్శన్ స్మారక చిత్ర కళా నిలయం ప్రారంభం. ప్రథమ ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా దాసి సుదర్శన్కు ఘనంగా నివాళి. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే దాసి సుదర్శన్ గారు అంటే చాలా గొప్ప వ్యక్తి. మరి ఆయనకు దాసి సినిమానికి గాను ఆయనకు నేషనల్ అవార్డు వచ్చింది. దాంట్లో ఆయన ఒక జర్నలిస్టు, ఒక టీచర్గా ఉండే మరి సుదర్శన్ గారు మంచి చిత్రకారుడు. ఆయన మరి గత సంవత్సరం కాలం చేశారు. అది ఈ నిన్నటికి సంవత్సర కాలం అయిన సందర్భంగా నాగార్జున సాగర్లో ఆయన శ్రేయోభిలాషులు కానీ ఆయన మిత్రులు ఎవరైతే ఉన్నారో దానికి ఆయనకు ఒక ప్రథమ వర్ధంతి మహాసభ జరిపి అక్కడ ఆయన ఏదైతే నివసించిండో దాదాపు నలభై సంవత్సరాల దాకా ఆ ఏదైతే ఆ ఇంట్లో నివసించిండో ఆ ఆ ఇంటినే మరి స్మారక చిత్ర కళా నిలయంగా వాళ్ళు దాన్ని తీర్చిదిద్దారు. దీనికి అలాంటి గొప్ప మహా కళాకారునికి మరి ఆ విధంగా చిత్రకారునికి ఒక విధమైన ఘననివాళులు అర్పిస్తూ సరే ఆయన ఆయన చూపించిన మార్గంలో నాగార్జున సాగర్లో చాలామంది విలేకరులు కూడా ఆయన దారిలో పయనిస్తున్నారు. మరి అందరి మహాన వ్యక్తికి మరి దాసి చిత్రానికి ఆయనకు అవార్డు రావటం చాలా గొప్ప పరిణామం. ఈయనని మళ్ళీ ప్రభుత్వం కూడా గుర్తించి సరే వాళ్ళ కుటుంబానికి కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా ఏదన్నా సహకారం అందజేస్తూ ఆయన పేరు మీద కూడా ఏదన్నా ఒక అవార్డు ఇవ్వాలి. ఎందుకంటే దాసి సుదర్శన్ లాంటి గొప్ప మహా వ్యక్తి పేరు మీద ఏదన్నా అంటే చిత్రరంగానికి సంబంధించిందా లేదా జర్నలిస్టుకు సంబంధించిందా ఏదన్నా ఒక అవార్డు ఇవ్వాలని చెప్పి ఈరోజు అందరూ అంటే తెలంగాణలో ప్రజలందరూ కోరుకుంటారు. అదేవిధంగా సామాజిక తెలంగాణ పత్రిక నుంచి కూడా దాసి సుదర్శన్ గారి పేరు మీద ఏదైనా ఒక అవార్డు ఇవ్వాలని చెప్పి మేము కూడా ఒకటి ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వదలిచాం. సరే, మనం చూస్తున్నాం ఈరోజు సరే ప్రధాన పత్రికలో వచ్చిన అంశాలను కొన్ని మనం ఈరోజు మన బరిలో తీసుకుంటే ఈ విధమైన చర్చలు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. ఏదేమైనప్పటికీ అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ తాజా సమాచారాన్ని అందించడానికి S ten TV channel ముందుకు వస్తుంది. మరి S ten TV news ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరి మీ కామెంట్లు కానీ మీ అభిప్రాయాలు కానీ ఆ కామెంట్ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటున్నాను.